Guys, good morning. So ఈరోజు మనం మెట్రోలో ఉన్నాం. సో హన్సిజా ఫస్ట్ మెట్రో ఎక్స్పీరియన్స్ ఎలా ఉంటుందో మీకు షేర్ చేస్తాను చూడండి. చల్లగా చిచ్చు హన్స్. ఇక్కడ మెట్రోలో వచ్చేసి బుక్స్ ఇలా పెట్టారనమాట. So if any one interested వాళ్ళు చదువుకోవచ్చు అండ్ బుక్స్ కూడా పర్చేస్ చేయొచ్చు అనమాట ఇక్కడ. సో ఇప్పుడైతే మనం మెట్రోకి వెళ్ళిపోదాం. సో అలా పైకి వెళ్ళిపోతే మెట్రో. పద సాయి పద. మెట్రో పైకి వచ్చేసాం. సో మెట్రో కోసం వెయిట్ చేస్తున్నమాట. ఒకటి ఆల్రెడీ వెళ్ళిపోయింది, కొంచెం లేట్ అయిపోయింది. ఇప్పుడు ఇంకోటి వస్తుంది, అది ఎక్కేస్తాం. చూడు ఎంత క్యూట్గా చూస్తుంది హన్సుజ.
6 p.m. to 8 a.m. and 8 p.m. to midnight. Happy traveling.
ప్రియమైన ప్రయాణికులారా, ఉదయం 6 గంటల నుంచి 8 గంటల
సండే కదా, చాలా రష్ ఉన్నట్టుంది, అందరు ఫ్యామిలీస్తో విజిట్ చేస్తున్నారు. నేను ఎప్పుడు హైదరాబాద్ వచ్చినా పెద్దమ్మ తల్లి టెంపుల్ చూడకుండా అయితే వెళ్ళను. ఈరోజు అయితే అసలు యాక్చువల్గా చెప్పండి, మాకు రిటర్న్ నైట్ ఉంది, వైజాగ్ వెళ్ళిపోవాలి. ఇక మా హస్బెండ్
చెప్పారు బేబీతో కొంచెం రష్ ఉంటుంది, ఈరోజు ఎందు మరి ఎప్పుడైనా విజిట్ చేద్దామని, కానీ నేనే ఫోర్స్ చేసి తీసుకొచ్చాను అనమాట. చాలా అంటే చాలా ఫేమస్ పెద్దమ్మ తల్లి టెంపుల్ హైదరాబాద్లో, ప్రతి ఒక్కరికి తెలిసి ఉంటుంది. సో ఇదైతే నేను చాలా నమ్ముతానండి. ఎప్పుడు కూడా మన గజస్తంభం ముందున్న కాయిన్ మనం కోరుకున్న కోరికలు నెరవేరాలని కాయిన్ నించోబెడతారు, నించుంటుంది కూడా చాలా మందికి అలా ఒక నమ్మకము జరుగుతుందని. సో నాకైతే నా విషయంలో అయితే అన్నీ జరిగాయి, కోరుకున్న కోరికలు అన్నీ జరిగాయి. సో నా బేబీని తీసుకొని వస్తానని మొక్కుకున్నాను, అలాగే తీసుకొచ్చాను. అండ్ ఫ్యూచర్లో కూడా మమ్మల్ని ఎలాగే బ్లెస్ చేయాలని కూడా కోరుకుంటున్నాను అనమాట. సో మీరందరు నా ఛానల్ ఒకసారి ఫాలో చేయండి, చెక్అవుట్ చేయండి. మంచి మంచి వీడియోస్ మళ్ళీ పోస్ట్ చేస్తూ ఉంటాను. సో కొంచెం బిజీ అయిపోయి లేట్ అయిపోయింది పోస్టింగ్. సో ఇలా ఫైనల్ నా కాయిన్ నించింది, నేను చాలా హ్యాపీ అనమాట. నెక్స్ట్ టైం మీరు విజిట్ చేసినప్పుడు మాత్రం ఖచ్చితంగా ట్రై చేయండి, నించుంటుంది, మన కోరికలు కూడా నెరవేరుతాయండి. ఒక నమ్మకంతో ముందడుగు వేస్తే మాత్రం ఖచ్చితంగా జరుగుతాయి. సో ఇదైతే నా వీడియో. నా వీడియో లైక్ చేసి కమెంట్ కూడా చేయండి, అలాగే ఫ్యామిలీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, ఫాలో అవ్వండి.